Government of Telangana police department వారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. రానున్న హోలీ పండుగకు సంబంధించి కొన్ని ఆంక్షలు విధించారు. సో ఏంటి అనేవి ముందుగా చూసుకున్నట్లయితే, బహిరంగ ప్రదేశాలలో ఇష్టారీతిన రంగులు చల్లటం నిషేధం, వాహనాలపైన రంగులు చల్లటం, రోడ్లపై తిరిగేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, అంటే ఈ పండుగకు సంబంధం లేకుండా వేరే వేరే పనుల్లో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళపైన రంగులు చల్లటం, అలాగే గుంపులు గుంపులుగా ర్యాలీలు తీయడం, బైకుల మీద ఇతర వాహనాల మీద గుంపులు గుంపులుగా ర్యాలీలు తీస్తూ మళ్ళీ అరుస్తూ ఈ రంగులు చల్లటం, వీటితో పాటుగా పబ్లిక్ న్యూసెన్స్కి పాల్పడేటట్లుగా ఉండే ఏ చర్యలైనా సరే నిషేధం ఈ పండుగ నాడు అని చెప్పేసి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు సర్క్యులర్ జారీ చేశారు. నిబంధనలు ఎవరన్నా అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు, కేసులు నమోదవుతాయి అంటున్నారు. ఒక రకంగా చూస్తే ఏ పండుగలైనా క్రమశిక్షణతో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హిందూ ధర్మానికి సంబంధించిన పండుగల యొక్క చేసుకునే విధానం కాలానుగుణంగా మారిపోతూ వస్తోంది. కేవలం సెలబ్రేషన్, అరవటం, తాగటం, గోల చేయటం వీటిల్లోనే ఉండిపోతుంది. ఎందుకు చేస్తున్నాం ఏంటి అనేది పక్కన పెట్టేశారు. ఒక సెపరేట్గా ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను హోలీకి సంబంధించి, ఎవరైనా మిస్ అయి ఉంటే చూడండి. అట్ the same time ప్రభుత్వాలు కేవలం ఒక మతానికి మాత్రమే రూల్స్ పెట్టి మిగతా మతాలకు సంబంధించి విపరీతమైన వెసులుబాట్లు ఇస్తూ మీరు ఎట్లయినా ఉండొచ్చు, మీరు మాత్రం సంకెళ్ళు వేసుకుని ఉండొచ్చు అనేలాగా ఉండటం అనేది మంచి పరిణామం కాదు. అంటే జనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని వివక్షతో చూస్తున్నారేమో అని చెప్పి హిందువులు అనుకునేటటువంటి ప్రమాదం ఉన్నది. కనుక అన్ని మతాలకు సంబంధించిన పండుగలు కూడా క్రమశిక్షణతో చేసుకోవాలి, ఇతరులకు ఇబ్బంది లేకుండా అనేది ప్రతి పండుగకి రావాల్సినటువంటి సర్క్యులర్లో పొందుపరచాలి. అలాగే హిందువులు ఎంతసేపు మళ్ళీ చెప్తున్నా వినోదం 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 కాకుండా అర్థవంతంగా ఆదర్శవంతంగా పండుగలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తాగడం అనేది ప్రతి పండుగకు కామన్ అయిపోయింది అనేది ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా చేసినా నిజం. ఓకే, సో సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోవటం, గట్టిగా అరవటం, ఈ 31st night ఉంటుంది కదండి, మిడ్ నైట్ జనవరి 1కి ముందు, ఇందులో చేసే రచ్చ నాకు తెలిసి ఇతర ఏ మతస్థులు చేయరు. కేవలం హిందువులు మాత్రం ఓహో ఊగిపోతారు, భయం వేస్తుంది ఆ టైంకి బయటికి రావాలంటే. సో మనం ఒకరిని అనే ముందు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా చూసుకోవాలి. ఆ టైంలో ప్రభుత్వాలు మరికొన్ని వెసులుబాట్లు ఇస్తాయి, ఇష్టరీతిన ఊగొచ్చు తాగొచ్చు అనేలాగా. కొంత టైం కూడా సడలింపులు ఉంటాయి, ఎందుకంటే అప్పుడు బిజినెస్ జరుగుద్ది, లిక్కర్ బిజినెస్. ఇలా ఎక్కడ చూసుకున్నా ఏదో ఒక లోపం మనకు కనిపిస్తూ ఉంటుంది. మనల్ని మనం నియంత్రించుకొని క్రమశిక్షణతో మన ఆచారాల్ని మనం పాటించినప్పుడు ఇలాంటి ఆంక్షలతోనూ సర్క్యులర్లతోనూ పనే లేదు. అన్నింటినీ అధిగమించవచ్చు, గెలవచ్చు. ఆలోచించండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.